హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కాసరకాయ కర్రీ చేస్తున్నాను. వీటిని చిన్న కాకరకాయలు అంటాము. కాసరకాయలు వర్షాకాలంలో బాగా దొరుకుతాయండి. వీటిలో చాలా ఆరోగ్య లాభాలు కూడా ఉన్నాయి. డయాబెటిక్ వాళ్లకు మరీ మంచిది. ప్రాసెస్ చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు కాసరకాయలు బాగా కడిగి వలచిపెట్టాను. చివరిలో ఉండే తోకలు వలిచాను. ఇవి ఒక గిన్నెలో తీసుకొని వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. ఇవి బాయిల్ అయ్యేలోపు కూరకు తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసి వేడయ్యాక పోపు దినుసులు, శనగపప్పు వేసి కరివేపాకు వేస్తున్నాను. వేగిన తర్వాత పొడవుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి పోపులో బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగటానికి కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కాసరకాయ కూడా బాగా ఉడికిపోయింది. మరి ఉడకాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక 3-4 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా గిల్లి చూస్తే తెలుస్తుంది. ఇవి పక్కన పెట్టుకొని మళ్ళీ తాలింపులో కొద్దిగా పసుపు వేసి కలిపి బాయిల్ చేసి పెట్టుకున్న కాసరకాయలు వాటర్లో నుంచి తీసి తాలింపులో వేసి బాగా కలపాలి. ఒక అరకప్పు బెల్లం వేయాలి. నేను బెల్లం కొంచెం ఎక్కువగానే వేశానండి. కాకరకాయల్లో చేదును బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం బెల్లం ఎక్కువగానే వేశాను. ఇష్టం లేని వాళ్ళు బెల్లం తగ్గించి వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత ఇలాగా వాటరీగా అయిపోయింది. వాటర్ ఇమికిపోయే వరకు ఒక 3-4 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కొంచెం గట్టిపడింది. గట్టిపడ్డ తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం పొడి, కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసి బాగా కలుపుకోవాలి. చివరిలో కొత్తిమీర వేసి కలిపితే డిఫరెంట్ టేస్టీగా ఉండే కాసరకాయ కర్రీ రెడీ అవుతుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి మంచి కాంబినేషన్ అండి. వీడియో నచ్చింటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.